ఒక ముఖ్యమైన ప్రకటన ఇది మన సంఘానికి సంబంధించిన ప్రకటన నిజానికి ఇలాంటి ప్రకటన నేను చేయాల్సి వస్తుందని ఎప్పుడు అనుకోలేదు ఎందుకంటే ఈ మనీకి సంబంధించిన ప్రకటన అంటే ఈ ధన సంబంధమైన ప్రకటనలు చేయడం నాకు అసలు ఇష్టం ఉండదు అది మొదటి నుంచి మనకున్న విధి విధానాలు కానీ తప్పట్లేదు దాని గురించి నేను ప్రకటన చేయాల్సి వస్తుంది నిజానికి ఒక నాలుగైదు నెలల క్రితమే ఈ ప్రకటన చేయాలి కానీ చేయలేని పరిస్థితి ఇప్పుడు ఎవరు కూర్చోంటే బంపర్ ఆఫ్ ఇచ్చినట్టు ఇచ్చారు ఈ లెటర్ త్వరగా ఖాళీ చేసేయండి అని గుంటూరు ఏఎల్సి మెయిన్ బ్రాంచ్ ఇది నిజానికి వాళ్ళు తప్పేం లేదు ఇప్పుడున్న కొత్త రూల్స్ ప్రకారం క్రిస్టియన్ ప్రాపర్టీస్లో ఆధరేజుడ్ కాకుండా అనాథర్జుడ్గా ఎవరైనా ఏదైనా కార్యకలాపాలు చేస్తే దాన్ని త్వరగా ఖాళీ చేయండడానికి నోటీస్ యొక్క సారాంశం దీని వెనకాల ఫైట్ ఏంటి దాని పరిస్థితులు ఏంటి అవన్నీ మేము డిస్కషన్ చేస్తాం తర్వాత అంటే ఫైట్ అంటే వాళ్ళతో ఏదో ఫైట్ చేయం కానీ కొంచెం సౌలభ్యం అడుగుతాం కానీ ఈలోపు మనకు కావాల్సింది గతించిన వారం నుండి మీకు ప్రకటన చేశాను ఇక అధికారికంగా మీడియా కొన్ని ప్రకటనలు చేయాలనుకుంటున్నా చాలా స్థలాలకి తిరగాల్సిన పరిస్థితి ఇన్ని సంవత్సరాల సేవా జీవితంలో సరైన స్థలం లేదు అది ఎవరికి తెలియదు మనందరికీ మందిరం ఉందనే అనుకుంటారు కానీ మనకు మందిరం లేదు లేదని కూడా ఎప్పుడు ఎవరి దగ్గర చెప్పలేదు కొన్ని కొన్ని మీటింగ్స్ తీసుకెళ్తున్నప్పుడు కొంతమంది స్పీకర్స్ వాళ్ళు ఏం చేస్తారంటే మూడో రోజు కానుక ఇస్తానంటే డేట్లు ఇస్తామంటారు మూడు రోజులు కానుకలు మూడో రోజు కానుక మీకు ఎందుకు అయ్యారని అడిగితే నిర్మాణంలో ఉంది మందిరం అంట మనది పాలిటిక్స్ మనం చేయలేం మన వల్ల వద్దు దేవుడి కోరిక మేరకు దేవుడు ఇచ్చిన చిత్తానుసారంగా ఒక స్థలం వచ్చింది అనుకున్నాం గతించిన సంవత్సరం సంవత్సరం రెండు సంవత్సరాలు ఆ స్థలం వచ్చినప్పుడు స్థలం వచ్చిందాక ఎవరిని ఎక్కువ రూపాయి కూడా అడగకుండా మనమే ఆ స్థలాన్ని చూపించి బ్యాంకు స్థలం మీద కానీ ఎవరైనా కొంచెం సివిల్ స్కోర్ బాగున్న బ్యాంక్ అకౌంట్ ఉన్నవారు ఎవరిదైనా కానీ మనలో ఉన్నవైతే గవర్నమెంట్కి సరిగ్గా ట్యాక్స్ కట్టే వాళ్ళు ఎవరైతే వాళ్ళ ద్వారా వాళ్ళ రికార్డు చూపించి మనం లోన్ తెచ్చుకొని ఆ స్థలం మీద మనం నిర్మాణం చేద్దాం ఎందుకంటే మనకు చాలా డ్రీమ్స్ ఉన్నాయి బైబుల్ టీచర్స్ని తయారు చేయాలని ఆ బైబుల్ టీచర్స్ని తయారు చేయడానికి సుమారు ఒక నాలుగైదు అంతస్తుల బిల్డింగ్ ఉంటా ఇలా వర్షిప్ చేసుకోవడానికి అంటే ఏ కళ్యాణ మండపంలోనూ ఎక్కడో దిక్కు ఏదో ఒక ప్రాంగణంలో పెట్టి వర్షిప్ చేసేయచ్చు వర్షిప్ చేయడం పెద్ద ఇబ్బంది కాదు కానీ కొందరు వ్యక్తులు కొన్ని వందల మందిని తయారు చేయాలంటే వాళ్ళకి వసతులు ఉండాలి అక్కడ టీచింగ్లో ఉన్న వారికి ఎవరైతే ఉన్నారో ఆ గురువులకి వసతులు ఉండాలి అవన్నీ చేయాలంటే ఒక ఐదు అంతస్తులు బిల్డింగ్ కావాలి అది కొత్త రూపాయలు పది ప్రాజెక్ట్ అది అయినా మనకు స్థలం దేవుడు అడగకుండా ఇచ్చాడు అనుకొని ఆ స్థలం మీద మనమే లోన్ ఏదో ఒకటి తెచ్చి కడదాం అనుకున్నాం మరి ఏ కంటికి నచ్చలేదో ఎవరి పరిస్థితులు ఎలా ఉన్నాయో ఏమైందో తెలియదు కానీ ఆ స్థలం వచ్చినట్టే వచ్చింది అనువారిక కార్యాల వల్ల మళ్ళీ ఆ స్థలం వాళ్ళకి తిరిగి ఇచ్చేయాల్సి వచ్చింది ఆ ఉన్న వాళ్ళకున్న పరిస్థితులను బట్టి వాళ్ళకున్న ఒత్తిడిని బట్టి వాళ్ళకున్న ఆ స్థలం మీద ఉన్న రుణాలను బట్టి మళ్ళీ మేము తిరిగి ఇచ్చేసాం వాళ్ళు ఏం మేము పాయింట్అవుట్ చేయట్లేదు అది వాళ్ళ ఆస్తులు వాళ్ళకి తిరిగి ఇచ్చేసాం అడగాలన్న మనసు కూడా లేదు ఎక్కడున్నా కానీ ఆ సహోదరులు లేదా కుటుంబం దేవుడికి దగ్గర ఉండాలని మనస్ఫూర్తిగా అది ఒక్కటి మాత్రం మేము కోరుకున్నాం అంతే ఇక స్థలం మొన్నటి వరకు ఆ స్థలం ఉంది ఆ స్థలం మీద ఒక నిర్మాణం చేద్దాం అనుకుందాం ఇప్పుడు నిర్మాణం చేద్దాం తర్వాత కూడా ముందు స్థలం లేదు ఇప్పుడు స్థలము నిర్మాణం అంటే మన వల్ల అవ్వదు ఇక అందుకే తప్పని పరిస్థితుల్లో ఈ స్థలాన్ని గుచ్చిన వివరణ సొసైటీగా క్రైస్తవ సమాజానికి వాళ్ళు అనుకుంటున్నాం సమాజాన్ని అంతటిని అడగట్లేదు కానీ ఎవరైతే మన వర్తమానాలు ఫాలో అవుతారో ఎవరైతే గతించిన కాలం నుంచి జేమ్స్ బ్రో మీ సంఘానికి మేము ఏమైనా కొనాలని చాలాసార్లు ఈ ప్రయాణం ఇన్ని సంవత్సరాలను అడిగిన వారు ఉన్నారు నేను వాళ్ళ కాంటాక్ట్ నెంబర్ కూడా నేను తీసుకోలేదు ఢిల్లీ ఇలాంటి ఏరియాకి మీటింగ్స్కి వెళ్తున్నప్పుడు మీకంటే సొసైటీ ఏమైనా ఉందో చెప్పండి మా ట్యాక్స్ ఏదైతే ఉందో దానికి మీ మినిస్ట్రీకి అనుకూలంగా మేము అందులో అమౌంట్ వేస్తా ఉన్నాం ఈ రోజుకి నేను చెప్తున్నాను పులిపీట మీద నిలబడి వాళ్ళ నెంబర్స్ కూడా నేను సేవ్ చేసుకోలేదు మంది అప్పుడప్పుడు మనకి ఫార్న్ నుండి ఫోన్ చేసి చెప్పండి మీకు ఏ విధంగా మీకు బిగ్ అమౌంట్ మేము ఇవ్వాలని అడుగుతారు నేను జెన్యున్గా చెప్తున్నాను వాళ్ళ నెంబర్లు ఈ రోజుకి మేము సేవ్ చేసుకోవాలి ఎందుకంటే ప్రస్తుతానికి మాకు అవసరం లేదు టైం వచ్చినప్పుడు ఖచ్చితంగా మేము అనౌన్స్మెంట్ ఇస్తాం ఆ రోజు మేము మందిరం కట్టాలనుకున్నప్పుడు ఖచ్చితంగా బహిరంగ ప్రకటన చేస్తాం ఆ రోజు మీరు చేయాలనుకున్నప్పుడు చేయండి ఆ రోజు వరకు వెయిట్ చేయండి ఆ రోజు వరకు ఈ రోజు వరకు ఏ రోజు వాళ్ళ నెంబర్లు మేము సేవ్ చేయలేదు రోజు సమయం వచ్చింది కనుక పరిస్థితి వచ్చింది కనుక నేను అనౌన్స్మెంట్ చేస్తున్నాను మనకు దగ్గరలోని ఒక స్థలం వచ్చింది నేను గతించిన వారం మీకు చెప్పాను అది గజం వచ్చి సుమారు ముప్పై వేలు ఐదు వందల గజాలు లెక్కలేసిన వాళ్ళకి అర్థమవుద్ది కోటి యాభై లక్షలు ఓలీ సైట్ ఓన్లీ సైట్ అది ఆ సైట్ కొనడానికి మా దగ్గర అంత ఓపిక లేదు ఒకవేళ అనుకున్నంత సత్తు మాకు సరిపోదు మరి ఇన్ని సంవత్సరాలు మాకు సహాయం చేస్తా అన్న మన ఫాలోవర్స్ ఉన్నారో ఒకవేళ మీరు చేయాలనుకుంటే స్థలం కొనాలి ఇందులో మేము సహకరించాలనుకుంటే మా కాంటాక్ట్ నెంబర్ మేము ఇస్తున్నాం ఫస్ట్ టైం మనసు చంపుకొని ఒక అకౌంట్ నెంబర్ డిస్ప్లే మీద వేస్తున్నాను నాకు ఎప్పుడు ఇష్టం లేదు అది నా అకౌంట్ నెంబర్ కూడా నేను వేయాలని ఎప్పుడు అనుకోలేదు అందుకే ఎవరు పర్సనల్ అకౌంట్ నెంబర్ ఇవ్వకూడదు ఫస్ట్ టైం మేము ఒక సొసైటీ క్రియేట్ చేసాం దానికి ఒక నేమ్ పెట్టాలి అది మార్కెటింగ్ నేమ్ ఉండకూడదు అది బైబిల్ అనుసారమైన పేరు ఉండాలి ఏ పేరు పెడితే బాగుంటుంది అనుకున్నప్పుడు నిజమైన సహకారీ అని పెట్టాలి టు హెల్పర్ సొసైటీ అని పెట్టాం మేము నిజమైన సహకారి ఈ నిజమైన ఎవరైతే ఈ పరిచయలో సహకరిస్తారో ఈ సహకారిని మేము గుర్తుండుకుపోవచ్చేమో కానీ మేము గుర్తుపెట్టుకోలేకపోవచ్చేమో కానీ నిజమైన సహకారులు పేర్లు ఎక్కడ రాసుకుంటాడట జ్ఞాపకార్థపు గ్రంథంలో రాసుకుంటాడట అందుకే ఈ సొసైటీకి ఉండే అకౌంట్ నేమ్ మేము ట్రూ హెల్పర్ సొసైటీ అని మేము ఫామ్ చేసాం దాన్ని సుమారు అందులో ఏడుగురు సభ్యులు ఉంటారు ఇది ఎవరు ఎవరికి సొంతంగా ఉపయోగించుకునే హక్కు లేదు ఇది ఇది ఏడుగురు అబ్జర్వేషన్ ఉంటుంది అది సంఘంలోని హెల్డర్స్ నేను ప్రసాద్ అన్న శ్రీకర్ గారు ఎంఎస్ గారు తమ్ముడు సురేష్ ఇలా కొంతమంది ఉన్నారు ఇలా సుమారు ఏడుగురు సభ్యులు కలిసి మేము పెట్టిన సొసైటీ అది ఆ అకౌంట్ నేమే దానికి సంబంధించిన నెంబరే మేము డిస్ప్లే చేస్తున్నాం ఒకవేళ ఈ స్థలానికి మీరు సహకరించాలనుకుంటే జేమ్స్ బ్రో మిగిలిన వారి యొక్క ఎవరైతే ఉన్నారో వాళ్ళ సహోదరులందరూ కలిసి భవిష్యత్తులో ఏడాదికి సుమారు ఒక వంద మంది సేవకుల్ని టీచర్స్ని బైబల్ టీచర్స్ని తయారు చేయడానికి వాటి స్థలం అవసరమని మీరు మమ్మల్ని నమ్మితే మేము చేస్తున్న పరిచర్య నాణ్యమైనదని మీకు అనిపిస్తే ఇలా ఖచ్చితమైన పరిచయాలు చేస్తారని మీరు అనుకుంటే ఇన్ని సంవత్సరాలు మనం ఫాలో అవుతున్న వారు ఉన్నారో మీకు సహకరించాలనిపిస్తే ఖచ్చితంగా అదిగో ఆ అకౌంట్ సహకరించండి సొసైటీ నేమ్ రాస్తాం అకౌంట్ నెంబర్ రాస్తాం ఐఎఫ్ఎస్సి కోడ్ ఇచ్చాం రాజమండ్రి బ్రాంచ్ ఇచ్చాం దాని కాంటాక్ట్ నెంబర్ ఇచ్చాం దాని యొక్క క్యూఆర్ కోడ్ కూడా మేము ఇచ్చాం టైటిల్ కూడా మేము పెట్టినాం ఇది కేవలం మందిర నిర్మాణం కొరకు మాకు టైం ఇచ్చారు సుమారు రెండు నెలల్లో వారు అడిగిన మొత్తాన్ని ఇవ్వాలండి ఆ రెండు నెలల్లో ఆ టార్గెట్లో మేము ఇవ్వలేకపోతే రేపొద్దున ఈ వర్షిప్ ఎక్కడికి వెళ్తుంది నాకు తెలియదు ఎందుకంటే నోటీస్ పక్కన ఇచ్చేసారు రెండు నెలల టైం వాళ్ళు ఇచ్చేసారు రేపు అంటే రేపు ఖచ్చితంగా అక్సలాలు రేపు ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ ఆ సైట్కి సంబంధించి నేను రేపు కట్టాలి అది ఎలా కట్టాలి రాత్రికి ఎక్కడి నుంచి పడితే నాకు అర్థం మొత్తం మీద ఇస్తామన్నాం నా దగ్గర కొంచెం ఓపుకుంది ఆ ఓపిక నేను దీసాల కోడబెట్టే అది అలా ఇచ్చే ప్రయత్నం నేను చేస్తాను ఆ ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ కూడా నా దగ్గర దగ్గర అయిపోతే రేపు పొద్దున్నే మన్నా కొరకు అరణ్యుల ఇస్త్రైలు పైకి చూసినట్టు నేను చూడాల్సిందే నా దగ్గర సిల్లుగా కూడా ఉన్న దగ్గర రేపు ఉండండి ఏమైనా కొనాలని నిర్ణయించుకున్నాం కొనగలం అనుకుంటే ఎందుకంటే నాకు నమ్మకం ఏంటంటే ఒక పెద్ద ప్రాజెక్ట్ ఎవ్రీ ఇయర్ మనం చేస్తాం సెమినార్ సుమారు పదిహేను నుంచి ఇరవై లక్షలు అయిపోతుంది దానికి మా వల్ల ఉన్న పరిస్థితి కానీ సెమినార్ ఎలా జరుగుద్దు ప్రతి ఏడాది ఒక అద్భుతమతి అలా వస్తుంది అలా జరుగుతుంది అలా వెళ్ళిపోతుంది నేను అడుగుతున్నాను ఆ సెమినార్ అరుము ఉంది కనుక సెమినార్ని ఆదరించిన దేవుడు చెప్పండి ఈ స్థల విషయంలో కూడా ఆదరిస్తాడని నేను నమ్ముతున్నాను దానికి సహకరించి స్పందించిన వారు లాస్ట్ వీక్ స్పందించారు కొంతమంది వాళ్ళ పేర్లు నేను చదువుతాను వి రామకృష్ణ గారు ఈ స్థలానికి సంబంధించి గోపాలపురం పదివేలు ఫస్ట్ టైం స్పందించిన ఆయన ఆయనే ఇక్కడ ఎక్కడ ఉన్నారనుకుంటా వాళ్ళ కుటుంబాన్ని దేవుడు నిజమైన సహకారుల జాబితాలో జ్ఞాపకం చేసుకున్న కాక రెండవది రాజేష్ సిస్టర్ అనూషా ఈ కుటుంబ సభ్యులు ఎక్కడ ఉన్నారనుకుంటా వీళ్ళు ఇరువురు కలిసి ఇరవై వేలు ఈ స్థలానికి సహకరించారు వాళ్ళు నిజమైన సహకారులుగా దేవుడు జ్ఞాపకం చేసుకున్నగాక రెండవది తోట మధులత గారు సహోదరు ఎక్కడ ఉన్నారనుకుంటా తోట మధులత గారు ఎన్ని గజాల బ్రదర్ అన్నారు ఐదు వందల గజాలు సిస్టర్ సిస్టర్ అని చెప్పాం గజం వచ్చి ఎంత పడుతుంది అన్నారు ముప్పై వేలు పడుతుంది సిస్టర్ అని చెప్పాం అయితే నేను గజం నెలకొంటానని నా పేరు రాయండి అని చెప్పాను మా సహోదరు ఇక్కడ ఎక్కడ ఉన్నారనుకుంటా రెండవది తర్వాతది దాసరి గారు కడియం సహోదరు నాకు సుపరిచితులు అన్న ఆ రోజు నైటే ఫోన్ చేసి తమ్ముడు నేను రామ్ నేను వెంకటేష్ మాట్లాడుతున్నాను నా పేరు మీద రాయి నేను గజము నేల సంఘం నేను కొంటానని ఆ రోజు ఆయన స్పందించారు ఐదవది రమణారావు గారు ఈ రాజమండ్రి సహోదరులు ఇక్కడ ఎక్కడ ఉన్నారనుకుంటా ఆయన ఈ స్థల నిమిత్తం ఐదు వేలు ఆ రోజు ఆయన ప్రామిస్ చేశారు ఆ కుటుంబాన్ని కూడా నిజమైన సహకారుల జాబితాలో దేవుడు జ్ఞాపకం చేసుకునేదాకా ఆరవది చంద్రకుమార్ అన్న నేను షార్ట్ నేమ్ సింగు అని పిలుస్తాము శ్రీగా దానికి బెస్ట్ దోస్తి అన్న అయితే నిజంగా ఎక్స్పెక్ట్ చేయలేదు నేను అన్న ఆ రోజు నాకు నైట్ ఫోన్ చేసి ఆయనకున్న ఇబ్బందులు ఎన్నో ఉన్నాయి నాకు తెలుసు కానీ ఫోన్ చేసి తమ్ముడు జేమ్స్ నేను మాట్లాడుతున్నాను నేను కూడా గజువు నేల సంఘాన్ని కొంటాన నిజానికి ఆ కుటుంబాన్ని దేవుడు కూడా నిజమైన సహకారు జాబితాలో జ్ఞాపకం గాక ఇక ఏడవది సిస్టర్ పేరు విశాల సిస్టర్ గారు విశాల సిస్టర్ వాళ్ళ సొంతూరులో స్థలం ఉంది ఆ స్థలం అమ్మి ఆ స్థలానికి సంబంధించిన ధనాన్ని ఆ చిన్నపాటి స్థలాన్ని అమ్మి ఆ చిన్నపాటి స్థలాలకు సంబంధించిన ధనాన్ని మన సంఘ పరిచర్య కొరకు అంటే మన మందిర నిర్మాణం కొరకు స్థలం కొరకు ఆ మనీని వాడని పెడతారని సహోదరి చెప్పాను సంపూర్ణంగా ఏడు పేర్లు వచ్చినాయి ఇక మిగిలిన ఏం జరుగుతుంది అన్నది ఈ వారం రోజుల్లో జడ్జిమెంట్ తర్వాత మనం చూద్దాం ఏది ఏమైనా సహకరించండి మీరు చేసే పనులను బట్టి మీరు చేసే విధానం బట్టి మేము ఎంతో ఆదరింపబడుతున్నాం అని మీకు అనిపిస్తే మా పరిచర్యను నమ్మితే ఇది నిజంగా జెన్యూన్గా జరిగే మినిస్ట్రీ అని మీకు అనిపిస్తే ఈ స్థలం కొనడానికి సహకరించండి ఇది కూడా నేను మనసు చంపుకుని అడుగుతున్నాను నాకు అసలు ఇష్టం లేదు ఇంకా తప్పదు నాకు ఓపిక లేక వేరే ఆప్షన్ లేక అడుగుతున్నాను ఇవ్వాలనుకున్నాను ఇవ్వండి మంది విదేశాల్లో ఉన్న సహోదరులు అప్పుడప్పుడు ఫోన్ చేసి అడుగుతారు బ్రదర్ మీకు ఇంకేమైనా చేయాలి ఏమేమి చేయాలంటే మన మధ్య జనరేటర్ కొందాం అనుకుందాం తర్వాత నాకు అనిపించింది స్థలం లేనప్పుడు జనరేటర్ పెట్టుకుంటే ఎత్తి మీద పెట్టుకుంటాం అందుకని నాకు కొద్ది జనరేటర్ వద్దు ముందు స్థలం లేదు ముందు స్థలానికి ఏమో సహకరించడం అంటే అక్కడ విదేశం నుంచి తమ్ముడు భయమరం రాజేసేదో పేరు అనుకుంటా సహోదరుడి పేరు నేను గుర్తుపెట్టుకోలేదు జనరేటర్ బ్రదర్ అని రాసుకున్నాను ఆ బ్రదర్ అన్నాడు అన్న నేను ఎప్పుడు ఏఈఎంఎల్ నేను కట్టలేదు ఫస్ట్ టైం స్థలం కొంటాను నిన్ను బట్టి నేను మారిన ఒక మొండు నేను ఎలాంటి నేను నేను అన్న నువ్వు మందిరం కడతానంటా కాబట్టి నీ నువ్వు కట్టబోయే స్థలం కొరకు ఫస్ట్ టైం ఫైవ్ ల్యాక్స్ సిటీ పాడి ఆ ఫైవ్ ల్యాక్స్ కూడా నీకే ఇయ్యం నేను అన్నాను ఇలాంటి సహోదరులు ఒకవేళ ముందుకొస్తే ఇలాంటి సహోదరులు నిజంగా ఈ టూ త్రీ వీక్స్ లేదా ఈ టూ మంత్స్లో మీరు స్పందిస్తే స్థలము కొంటాం షెడ్ వేస్తాం ఫైవ్ ఫ్లోర్స్ బిల్డింగ్ కడతాం ఏడాదికి వంద మంది బైబుల్ టీచర్స్ని కూడా తయారు చేస్తుంది ఇది నేను మాటిస్తున్నాను